తెలుగు రాష్ట్రాల రైతుల జీవనాధార నాగార్జున సాగర్ ప్రాజెక్టు 26 గేట్లు తెరుచుకున్నాయి. జలాశయానికి ఎగువ నుంచి భారీగా వరద చేరుకుంటోంది. ఇన్ఫ్లోను బట్టి కిందకు వదిలే ప్రవాహ పరిమాణాన్ని పెంచుతూ పోతున్నారు. లక్షలాది ఎకరాల సాగునీటికి డోకా లేదని ఆయకట్టు రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గేట్లెత్తిన విషయం తెలుసుకుని తెలుగు రాష్ట్రాల నుంచి పర్యాటకులు సాగర్కు భారీగా తరలివస్తున్నారు. క్రస్ట్ గేట్ల నుంచి జాలువారుతున్న కృష్ణమ్మ పరవళ్లను చూసి మైమర్చిపోతున్నారు.
నిండుకుండలా మారిన నాగార్జునసాగర్ జలాశయం నుంచి నీళ్లు దిగువకు పరవళ్లు తొక్కుతున్నాయి. మంత్రులు తొలుత 2 గేట్లు ఎత్తగా క్రమంగా ఎగువ నుంచి ప్రవాహాన్ని బట్టి ఎన్ఎస్పీ అధికారులు 5 అడుగుల మేరకు ఎత్తి స్పిల్వే ద్వారా దిగువకు విడుదల చేస్తున్నారు. నాగార్జునసాగర్ జల సోయగాలు చూసేందుకు పెద్ద సంఖ్యలో పర్యాటకులు తరలివస్తున్నారు.
పోయిన సంవత్సరం వచ్చినాం, మళ్ళీ ఈ సంవత్సరం వచ్చినాం. చాలా హ్యాపీగా ఉంది, మాకు సంతోషంగా ఉంది. గేట్లు వదిలిర్రు, మంచిగా ఉంది.
నేను మోకాలు చెప్పి ఆపరేషన్ చేయించుకొని కూడా సాగర్ నిండిందని సంతోషంతో ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇంకా 10 రోజులు ఆసుపత్రిలో ఉండాల్సిన సాగర్ నిండిన ఆనందంతో సాగర్ చూసి ఇంటికి వెళ్ళిపోయి పొలాలు నారు పోసుకుందామని ఇంటికి పోతున్నా.
మేము ఇట్లా హైదరాబాద్ నుంచి వెళ్దామని స్టార్ట్ అయితే మా మావయ్య గారు నాగార్జున సాగర్ గేట్లు ఎత్తారు, అటు చూసేసి వెళ్దాం అన్నట్టే ఇటు చూసేసి వద్దామని వచ్చాము. చాలా హ్యాపీగా ఉంది ఓపెన్ చేయటం వల్ల.
చాలా బాగుంది డ్యామ్, చాలా హ్యాపీగా ఉంది. ఇంతకుముందు ఎప్పుడు రాలేదండి, ఇదే ఫస్ట్ టైం.
చాలా జనాలు వస్తారు కాబట్టి రేపు నుంచి మేము రాలేకపోతాం. ఇవాళ ఫస్ట్ టైం కాబట్టి మేము చూడడానికి వచ్చినాం అంతే.
చాలా హ్యాపీగా ఉంది డ్యామ్ గేట్లు చూసినందుకు. పోయిన సంవత్సరం ఇదే టైంకి గేట్లు వదిలి ఇంకా చాలా ఆనందంగా ఉంది. అంతే మా ఫ్రెండ్స్ని తీసుకురావాలనుకుంటున్నా. మా ఫ్రెండ్స్ కూడా చాలా మంది ఫోన్ చేశారు, హైదరాబాద్ నుంచి ఇట్లా ఫోన్ చేశారు, ఎన్ని గేట్లు వదిలి ఏంటి ఎలా ఉందని ఫోన్ చేసిర్రు. ఇవాళ చూడడం చాలా బాగుంది గేట్స్ కూడా.
ఇక్కడికి రావడం మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇన్ని గేట్లు తీయడం మేము చాలా సంవత్సరాల తర్వాత చూస్తున్నాం.
మేము ఎప్పుడు వచ్చినా 2 గేట్లు 3 గేట్లు ఉండేది. ఈసారి మాత్రం 20 గేట్లు తీసిరు కాబట్టి చాలా మంచి సంతోషంగా అనిపించింది మాకు.
రైతులు చాలా ఆనందంగా ఉన్నారు. పర్యాటకులు కూడా చాలా ఉత్సాహంగా వచ్చి చాలా సంతోషంగా వచ్చి వెళ్తున్నారు.
ఈరోజు ఇక్కడికి రావడం ఎంతో సంతోషంగా ఉంది. ఇవాళ 26 గేట్లు తెరిచి వాటర్ను అందించడం వల్ల ఎంతోమంది హ్యాపీగా ఉన్నారు. అంతేకాకుండా రైతులు కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. మనకు వర్షాలు లేకుండా పైన కురిసిన వర్షాల వల్ల ఈ గేట్లు తెరవడం అనేది హర్షణీయం రైతులకు కానీ ఎవరికైనా కూడా.
సాగర్ పూర్తిస్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం 587 అడుగులుగా ఉంది. పూర్తి నీటి నిల్వ సామర్థ్యం 312 టీఎంసీలు కాగా ప్రస్తుతం 305 టీఎంసీలుగా ఉంది. క్రస్ట్ గేట్ల నుంచి కిందకు జాలువారుతున్న కృష్ణమ్మ పరవళ్లను చూసి పర్యాటకులు పరవశించిపోతున్నారు.
ఫస్ట్ మేమే వచ్చాం డ్యామ్ గేట్స్ చూడడానికి. ఎంతో బ్యూటిఫుల్గా ఉంది. డ్యామ్ గేట్స్ ఫ్లో అవుతుంటే ఎంతో హ్యాపీగా ఉంది.
అబ్బా, మన సాగర్లో గేట్స్ ఓపెన్ అయ్యాయి, చూడడానికి ఫస్ట్ మేమే వెళ్ళాలి అనే ఉద్దేశంతో మా పిల్లలు ఆ సౌండ్ మా స్కూల్ దగ్గర వినిపిస్తుంటుంది. ఆ సౌండ్ వినంగానే మేడం అవి చూడడానికి వెళ్దాం మేడం అని చెప్పేసి రిక్వెస్ట్ చేసి అడిగారు. మా పిల్లల్ని తీసుకొచ్చామండి చూడడానికి. చాలా బాగుంది. ఇక్కడ వ్యూ కూడా చాలా బాగుంటుందండి. ఎవరైనా సరే సాగర్ చూడాలి అని అంటే ఈ గేట్స్ ఓపెన్ చేసిన రోజే రావాలండి.
We bring our children to see the beautiful dam, to see the locality and the views of the beautiful dam. It is useful for multi-purpose. It is useful for drinking and power generation supply, and it is also a very beautiful. Now we came to teach them by practical. We came to see here. So I am very thankful to all.
Nagarjunasagar ఎడమ కాలువకు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ సాగునీటిని విడుదల చేశారు. ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, కృష్ణా జిల్లాల ఆయకట్టు రైతులకు సమృద్ధిగా సాగునీరు అందనుంది. సాగర్ నుంచి భారీగా వరద కిందకు వదులుతున్న దృష్ట్యా కృష్ణా పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. మత్స్యకారులు చేపలు పట్టడానికి వెళ్లొద్దని, పశువులను నదిలోకి తీసుకెళ్లడం చేయవద్దని హెచ్చరించారు.